Esha Gupta ఈ మధ్య సినిమాలు లేక అందాల ఆరబోతకు తెగ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఆఫర్స్ కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నట్టుంది. అందుకే ఎక్స్పోజింగ్ కి అంతా ఇంత అని తేడా లేకుండా ఏం చూపించాలో ఏం చూపించకూడదో అని ఫుల్ క్లారిటీగా ఉంది ఈ బాలీవుడ్ బ్యూటీ. తన కెరియర్ మొదట్లో అవకాశాలు రాకపోయినా ఆ తర్వాత మోడలింగ్ లో బాగానే వెలిగింది. యాక్టింగ్ లో ట్రైనింగ్ తీసుకుని మరీ సినిమాల్లో అడుగుపెట్టడంతో మొదట్లో అవకాశాలు వెంట వెంటనే వచ్చేశాయి. కానీ ఆ తర్వాత అవకాశాలు తగ్గిపోయి కొంతకాలంగా మరీ స్పెషల్ సాంగ్లకే పరిమితం అయిపోయింది ఈ భామ. రీసెంట్ గా కమాండో 2 చిత్రంలో విలన్ గా యాక్ట్ చేసేసింది. ఇప్పుడు జనాల టెంపరేచర్ పెంచేసి బాలీవుడ్ లో మరిన్ని అవకాశాలు పట్టేసేందుకు కొత్త రూట్ని ఎంచుకుంది ఈ మాజీ మిస్ ఇండియా. ఈమెకు సంబంధించిన ఓ అప్కమింగ్ వీడియో టీజర్ను నెట్లో పెట్టిన ఈషా తాను ఏ రేంజ్లో పర్వాలను పంచగలదో చెప్పేసింది. కేవలం లోదుస్తుల్లోనే కనిపిస్తున్న ఈ వీడియో క్యాప్షన్ ఏంటో తెలుసా? Esha gupta మీ మతి పోగొట్టేస్తుందంతే అనే అర్థం వచ్చేలా క్యాప్షన్ తగిలించారు. ఆ టీజర్ను చూస్తే ఆ సెంటెన్స్ కరెక్ట్ అనిపించక మానదు. సినిమా అవకాశాల కోసం Esha gupta చేస్తున్న ఈ రేంజ్ ప్రయత్నాలు ఏ మేరకు సక్సెస్ అవుతాయో చూడాలి మరి.
For more movie updates, watch, share and subscribe to cbc9.news.